స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడి పోదురా. నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా కింద వాక్యల పెట్టే ఉంటుంది, మరి ఒకసారి వీడియోలు ఇష్టపడి పది మందికి పంచండి. మరి మీ యొక్క అమూల్యమైన సలహాలు సూచనలు కూడా ఛానల్కు చాలా కీలకమైనవి. మరి ఈరోజు ఎప్పుడు ఆటలు, పాటలు, భజన పాటలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలే అందించే మీ ఏడుగొండలు ఈరోజు మొట్టమొదటిసారిగా మరి క్రీడాకారుల కోసం, క్రీడాకారుల ఔత్సుకుల కోసం, క్రీడా అభిమానుల కోసం, క్రీడ అంటే పడిచచ్చే ప్రేమికుల కోసం ఈరోజు మంచి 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 సూ మంచి సూపర్ డూపర్ వార్త అయితే తీసుకొచ్చానండి. మరి ముఖ్యంగా ఇందాక నేను స్నేహం గురించి పాట పాడ పాట పాడాను. వాస్తవానికి కొంతమంది స్నేహితులు ఎలా ఉంటారంటే ఈ పాటలో ఎలా ఉందో ఆ విధంగానే జీవిస్తూ ఉంటారు. స్నేహం అంటే ఒకప్పుడు ప్రాణానికి ప్రాణం స్నేహం. మరి నేడు కూడా అలాంటి వాళ్ళు మిగిలి ఉన్నారు అనడానికి నేను చెప్పబోయే వీడియోనే ప్రతీక. మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మాదాయపల్లి గ్రామంలో మరి ఇరవై మూడవ తేదీ రెండవ నెల మరి ఆదివారము నాడు చాలా బ్రహ్మాండంగా ఉమ్మడి పాలమూరు జిల్లా ఎక్కడెక్కడ విస్తరించి ఉందో, గతములో పాలమూరు జిల్లా మాది మహబూబ్ నగర్ జిల్లా, గతములో మాది పాలమూరు జిల్లా అని భావించే ప్రతి ఊరు అంటే ఇప్పుడు డివైడ్ అయిపోయాయి. రంగారెడ్డి జిల్లా కొన్ని వెళ్ళిపోయాయి, నాగర్ కర్నూలు వెళ్ళిపోయాయి, వనపర్తి వెళ్ళిపోయాయి, మహబూబ్ నగర్ వెళ్ళిపోయాయి. ఇలా నాలుగు జిల్లాలుగా విడిపోయినప్పటికీ దాదాపుగా మరి గతంలో మాది కూడా పాలమూరు, ఉమ్మడి పాలమూరు జిల్లా అనుకునే క్రీడాకారులు ఎక్కడ ఉన్నా, ఏ మూలకున్నా, ఏ సందున ఉన్నా ఆటలాడే ఓన్లీ కేవలం క్రికెట్ క్రికెట్ మ్యాచ్ ఆడేవాళ్ళు మరి మాదాపల్లి గ్రామంలో క్రికెట్ ప్రీమియర్ లీగ్ అంటే క్రికెట్ పోటీలు మరి నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ నిర్వహణ మ్యాచ్ డ్రా తేదీ శనివారము ఇరవై రెండు రెండు నెల ఇరవై ఐదు. మరి మ్యాచ్ ప్రారంభ తేదీ అంటే క్రికెట్ ఆడే రోజు ఆదివారం ఇరవై మూడవ తేదీ రెండో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు అంగరంగ వైభవంగా మరి క్రికెట్ ఉమ్మడి పాలమూరు జిల్లా స్థాయిలో క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు అందించడం జరుగుతున్నది. అదేవిధంగా రెండవ బహుమతి వచ్చేసి ఇరవై వేల రూపాయలు అందించడం జరుగుతున్నది. మరి అదేవిధంగా man of the series award కూడా నగదు ఒక వెయ్యి రూపాయలు మంచిగా ఆడిన వ్యక్తికి కూడా అందించడం జరుగుతున్నది. కావున ఉమ్మడి పాలమూరు జిల్లా క్రికెట్ అభిమానులు, క్రికెట్ ప్రేమికులు, క్రికెట్ ఆడే క్రీడాకారులు అందరూ కూడా ఈ సువర్ణ అవకాశాన్ని దక్కించుకొని మీ ఆట, మీ ప్రతిభను నిరూపించుకొని పది మందికి మరి ఆదర్శప్రాయంగా నిలుస్తూ మీరు కూడా రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా ఉత్తమమైన ప్రతిభ కనబరిచి దేశ స్థాయిలో పాలు పంచుకుంటారని ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మరీ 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 విజ్ఞప్తి చేయుచున్నాను. కావున ఈ సువర్ణ అవకాశాన్ని క్రీడాభిమానులు ఉపయోగించు క్రీడాకారులు ఉపయోగించుకుంటారని నేను తెలియజేస్తున్నాను. ముందుగా ఈ వీడియోను రేపు అంటే ఆదివారం నాడే ఉంది కనుక తెలియని వాళ్ళకు ప్రతి గ్రామానికి అందించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొంతమందికి ఆడాలని అత్యుత్సాహం ఎక్కువ ఉంటుంది. ప్రైజు వచ్చిందా రాలేదని పక్కకు పెట్టండి. మన ప్రతిభను మనం చూపించామా, మన క్రీడా ప్రతిభను మనం వెలికి తీసుకున్నామా అనేది కూడా మనకు చాలా ముఖ్యమైన అంశము. కావున ఈ సద్ ఈ యొక్క అవకాశాన్ని క్రికెట్ క్రీడాకారులు అభి సద్వినియోగపరచుకొని మాదాపల్లి గ్రామ గ్రామస్తులను, గ్రామ యువకులు, గ్రామ పెద్ద మనుషులు అందరినీ కూడా మరి సంతృప్తి చెందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రతి గ్రామానికి నా వీడియో అందించే ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై జై.